ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది గురువుగారు?
కన్యా రాశి వారికి రెండు గ్రహాలే యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో కుజుడు, 9లో గురువు. ధైర్యంగా మీ కర్తవ్యాలను మీరు ప్రారంభించండి. ఆటంకాలు లేకుండా పనులు పూర్తి చేసుకోవాలి. ముఖ్య కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉండాలి. చెడు ఊహించవద్దు. ప్రతి విషయము క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే నిర్ణయాలు తీసుకొని పనులు మొదలు పెట్టాలి. తొందరలో పొరపాట్లు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మన ప్రమేయము మన ప్రయత్నము లేకపోయినా మనల్ని ఇబ్బంది పెట్టాలని కొందరు ప్రయత్నం చేస్తారు. అలాగే కొందరు మీ సహనాన్ని పరీక్షించవచ్చు. కాబట్టి ఓర్పుతో వ్యవహరించాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధ పెంచండి. చేస్తున్న పనుల్లో ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. సకాలంలో పనులు నిర్వర్తించండి. ఆర్థికంగా తెలియని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. రామా అంటే తప్పు మాటలాగా వినపడుతుంది. ఆర్థిక నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. సొమ్ము ఇతరులకు ఇస్తే తిరిగి రాదు. అపార్థాలకు అవకాశం కల్పించకుండా దగ్గర వారితో శాంతంగా సంభాషించాలి. మన ఒత్తిడంతా దగ్గర వారి మీద ప్రదర్శించకూడదు. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాన్ని ఇస్తాయి. వారం మధ్యలో ఒక ఆపద నుండి బయటపడతారు. ఏది లోతుగా ఆలోచించకుండా ఎప్పటికి ఏది అవసరమో అప్పటికి అదే పని చేయాలి. తగినంత విశ్రాంతి కూడా అవసరం. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యంలో శ్రద్ధ పెంచండి.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కన్యా రాశివారు నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా ప్రాతకాలంలో చదువుకోవటం మంచిది.
అలాగే ఈ వారం కన్యా రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించండి.
ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు గురువుగారు ఈ రాశి వారికి?
నవధాన్యం అగ్ని భగవానుడికి అర్పించండి.